అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు సరైన ఎంపిక. ఇక కథ విందామా? దేవగిరి రాజ్యాన్ని సదానందుడు పాలించేవాడు. అతనికి బంగారం, వజ్రాల ఆభరణాలు ధరించడం అంటే చాలా ఇష్టం. ఇతర రాజ్యాల నుంచి కూడా ఆభరణాలు తయారు చేసేవారిని రప్పించుకునేవాడు. వాటి కోసం ఎంత డబ్బు అయినా ఖర్చు చేసేవాడు. ఒకసారి పక్క రాజ్యానికి చెందిన సుబ్బయ్య అనే వ్యక్తి ఆభరణాలు అద్భుతంగా తయారు చేస్తాడని తెలిసి అతన్ని పిలిపించాడు సదానందుడు. లక్షల్లో డబ్బు ఖర్చు చేసి నచ్చినట్టుగా ఆభరణాలు చేయించుకున్నాడు. అంతేకాకుండా ఉద్యానవన సంరక్షణ విభాగంలో ఉద్యోగం ఇచ్చాడు. ఇష్టం లేకపోయినా మహారాజు మాట కాదనలేక కొలువులో చేరాడు సుబ్బయ్య. కానీ అతనికి ఆ పని తెలియకపోవడంతో ఆ వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తంగా మారింది. ఇంతలోనే సదానందుని పుట్టినరోజు వచ్చింది. ఆ రోజు సుబ్బయ్య ఆయన దగ్గరికి వెళ్ళి, మహారాజా, నేను మీకోసం ఎంతో కష్టపడి మీ బొమ్మ గీయించి తీసుకొచ్చాను, తీసుకోండి అంటూ అందించాడు. ఆ బొమ్మ చూసిన మహారాజుకి ఒకసారి కోపం వచ్చింది. అసలు ఎవరి బొమ్మ గీసింది? నన్ను అవమానించడానికే ఇది తీసుకొచ్చావా అని సుబ్బయ్య మీద అరిచాడు మహారాజు. అప్పుడతను, నా కుమారుడు గీశాడు మహారాజా, తను పాటలు చాలా అద్భుతంగా పాడతాడు, అందుకే గీయించాను అని బదులిచ్చాడు. పాటలు బాగా పాడే వాళ్ళతో పాటలు పాడించాలి, అంతేగాని బొమ్మలు గీయిస్తారా అని కోపంగా అన్నాడు రాజు. మరి నగలు అందంగా చేస్తానని తెలిసినా మీరు నన్ను ఆస్థానంలో వేరే పనికి నియమించడం కూడా సరైంది కాదు కదా మహారాజా అన్నాడు సుబ్బయ్య. దాంతో తన పొరపాటు తెలుసుకున్నాడు మహారాజు. సుబ్బయ్యను మళ్ళీ తన రాజ్యానికి పంపించాడు. కథ సమాప్తం.